సో మళ్ళీ మన ఛానల్లో చేపల వీడియో చాలా
సగం వేస్తారు సగం వేస్తారు చెప్తున్నాను.
సగం వేస్తే గుర్తొచ్చింది. ఆ మన మన ఛానల్లో మెయిన్ గా ఎక్కువ ఇంట్రెస్ట్ చేపల వీడియోకే చూపిస్తున్నారు. సో ఈ రోజు మళ్ళీ కొత్త చేపలు తీసుకొచ్చాం. పాత చేపలు రెండు చనిపోయాయి అనమాట. సో అందుకే కొత్త చేపలు తీసుకొచ్చాం. ఇందులో ఒకటి ప్రెగ్నెంట్ చేప. ఇది ప్రెగ్నెంట్ చేప అంట. సైడ్కి ఏమన్నారు, దాన్ని జాగ్రత్తగా పెట్టమన్నారు. సో అందుకని దాన్ని వేరే దాంట్లోకి వేస్తాను. లాస్ట్ టైము మేము ఫస్ట్ ఫస్ట్ అనుకున్నా, ఫస్ట్ సెకండ్ ధర చేప ఒకసారి తెచ్చుకున్నప్పుడు అలానే ప్రెగ్నెంట్ వస్తే సైడ్కి పెట్టాము. ఒక నాలుగు చిన్న పిల్లలు, కొన్ని చనిపోయాయి.
సెకండ్ సారేమో ఆ నాలుగు తీసి పక్కకు పెట్టాం. లాస్ట్ కి ఒక్కొక్క ఒక్కొక్క అన్ని.
ఆ ఇంత ఇంత అయ్యాయి, ఇంత ఇంత పెరిగాయి అవి కొంచెం. తర్వాత పెరగడం ఆగిపోయి కొన్ని రోజులు చనిపోయాయి. భలే అనిపించింది వాటిని అలా పెంచుతుంటే చిన్నప్పటి నుండి, కానీ అవి చనిపోయి చాలా బాధ అనిపించింది. సో ఈ రోజు అయితే మన చిన్నక్క లేదు ఈ వీడియోలో, ఓన్లీ నేనే. అటు సైడ్ ఉందన్నమాట మన చిన్నక్క.
I'm here.
ఏందో మన చిన్నక్క ఈ మధ్యన అజ్ఞాతవాసం చేస్తుంది, వీడియోలోకి రాకుండా అజ్ఞాతవాసం చేస్తుంది. ఇప్పుడు చేపలనే వేద్దాం. దొరుకు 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 ఇటు చూపి దొరికింది. ఇంకో చేపని ఇందులో వేస్తున్నాం ఫ్రెండ్స్, ప్రెగ్నెంట్ చేపని.
అక్క దాంతో పాటు లోపలికి మునిగిపోయేలాగుంది.
దొరుకురా. వచ్చింది వచ్చింది వచ్చింది. దీన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. టాబ్లెట్లు అలాగే కాదు ఇది, అంటే దాని పిల్లల్ని అదే తినేస్తుంది అంటారు కదా చేప, అందుతారు.
ఆ ఇచ్చినప్పుడు చెప్పారు అతను.
ఆ మొన్న ఇచ్చినప్పుడు చెప్పారు. సో మొన్న ఇచ్చినప్పుడు చెప్పారు, అందుకే ఈసారి జాగ్రత్తగా చూసుకుంటాం దీన్ని. లిక్విడ్స్ లాస్ట్ టైం పెట్టినప్పుడు కాదు, ఎప్పుడు చెప్తారు లిక్విడ్స్ దొరికితే వేయండి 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 అని. ఈసారి తీసుకొచ్చాం వీటిని. మొన్న టెస్టింగ్ కి చేసామన్నమాట, బానే ఉన్నాయి, అందుకని ఈసారి ఫుల్ బాటిల్స్ తెచ్చాం.
ఆ బాగానే ఉన్నారు. రెండు చేపలు పోయినాయి,
ఆహా, వేరే టెస్టింగ్ చేసాం, ఇవి టెస్టింగ్ చేసాం మళ్ళీ తర్వాత.
రెండు చేపలు పోయినాయి, రెండు చేపలు పోయినాయి ఫ్రెండ్స్. ఆ బ్లూ చేశాక
అవి కాదు, ఒక చేప అదేదో వైరస్ లాగా ఇలా పైన ఏదో వచ్చింది దానికి, దానివల్ల లేకపోతే వీటి వల్ల ఏమయ్యో రెండు చేపలు. ఇప్పుడు ఈ రోజు ఏ కలర్ వేద్దాం స్వామి? రెడ్ బ్లూ?
రెడ్ రెడ్ రెడ్
రెడ్డా? సరే రెడ్ వేస్తున్నాం. ఒకటి వైరస్ రాకుండా, ఇంకొకటి దేనికో నాకు తెలియదు.
ఇన్ఫెక్షన్ రాకుండా
అరే రెండు ఒకటే రా, ఇన్ఫెక్షన్ వైరస్. ఇది వచ్చి యాంటీ రిచ్ అంట, I think ఇది వైరస్ కి అనుకుంటా.
అవి వేస్తే రిచ్గా ఉంటాయి చేపలు.
ఇది వచ్చి వైట్ స్పాట్ అంట. ఇది ఏమైనా స్పాట్స్ ఏమో ఒకవేళ నాకు తెలియదు.
కాదు మేకప్ కది వైట్
ఓకే మేకప్ కట్ ఇది. చేపలకు కూడా మేకప్ వేస్తుంది మా చెల్లి. మా డాడీ పక్కన సజెషన్ ఇస్తున్నారు బీబీ పౌడర్ రాయాలంటే. ఆ ఫౌండేషన్ కాంపాక్ట్ అన్ని రాద్దాం రండి.
మన ఇంట్లో లేవు.
లేవు కాబట్టి మా ఇంట్లో బీబీ పౌడర్ ఉంది. Five drops for every two litres అట.
మళ్ళీ చేస్తాను ఆగు.
ఇది ఎన్ని లీటర్స్? ఫైవ్ లీటర్సా? నాలుగు ఉంటుందా? ఫోర్ లీటర్స్ అంటే అప్పుడు ఇరవై డ్రాప్లు ఎలా?
లెక్కండి ఫ్రెండ్స్. వన్ టూ.
ఇది కలర్ లేదు. ఇది వన్ త్రీ
అదేంటి బాగాలేదు ఫ్రెండ్స్ డబ్బా
బాగాలేదు ఫ్రెండ్స్. మొన్న టెస్టింగ్ తెచ్చిన కలర్ చాలా నీట్గా ఉన్నాయి అవి. మళ్ళీ చాలా రోజులు మురికి కూడా అవ్వలేవు వాటర్, చాలా హెల్దీగా ఉన్నాయి చేపలు.
సెకండ్ హ్యాండ్ లో.
కానీ అలెట్టేసా
ఎవరికైనా కావాలంటే కమెంట్ చేయండి ఫ్రెండ్స్, అమ్మేస్తాం.
ఇవా?
ఇదంతా ఇదో ముప్పై, ఇదో ముప్పై, అరవై రూపాయలకి వంద రూపాయలు షిప్పింగ్ కట్టి అమ్ముద్ది.
డబ్బా ముప్పై రూపాయలు. ఆఫర్ ప్రైస్, ఆఫర్ ప్రైస్ నలభై రూపాయలు రెండు కలిపి.
ఆఫర్ ప్రైస్. మా చెల్లి బిజినెస్ స్టార్ట్ చేసింది. సో ఇది ఫ్రెండ్స్, బాగుందా ఫ్రెండ్స్ మా పాట్? దీన్ని మర్చిపోతారా?
భుజం మీద పెట్టుకో అక్క, బాహుబలి సాంగ్ పాడదా.
ఇది వాడు డబ్బులకు మొత్తం చేపలన్నీ పట్టు అవుతాయి. ఇప్పుడు నేను సాంగ్ చేసుకోవాలి, ఎవడంట ఎవడంట నిన్ను ఎత్తు, సారీ మిమ్మల్ని ఎత్తు అని. సో ఇది ఫ్రెండ్స్ మా చేపల వీడియో.
భయపడకండి, అందరం బాగానే ఉన్నాం.
ఇది మా చేపల వీడియో అన్నమాట. మీరు మీకు మా చేపలు నచ్చినట్లయితే వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.